నమస్కారం అండి. టీడీపీ పల్నాడు జిల్లా ఎస్సి సెల్ కార్యదర్శి కాంతారావుని మాట్లాడుతున్నాను. టీడీపీ నాయకులు, కార్యకర్తలకి ఒక విన్నపం. మనం ఒక రౌడీ రాజ్యంలో, అన్యాయమైన భయంకరమైన రౌడీ రాజ్యంలో, సైకో పాలనలో మనందరం బ్రతుకుతున్నాం ప్రస్తుతానికి. ఈరోజు జరిగిన ఒక కార్యక్రమాన్ని బట్టి ఇన్ని అమానుషమైన మాటలు అనడానికి నేను అసలు సిగ్గుపడట్లేదు. ఎందుకంటే ఈరోజు భయంకరమైన సంఘటన జరిగింది. రొంపిచర్ల మండలం తురిమెళ్ల గ్రామంలో శ్రీనివాసరావు అనే ఒక టీడీపీ నాయకుడిని ఈ వైసీపీ గూండాలు ఆటోలతో గుద్దించి కర్రలతో రాళ్లతో అన్నగారి శ్రీనివాసరావు అన్నగారి కాళ్లను విరగ్గొట్టడం జరిగింది. ఇంతకుముందు కూడా తురిమెళ్ల గ్రామంలో ఎస్సీల మీద అనేకమైన దాడులు చేయటం కూడా జరిగింది. బ్రదర్స్ అందరూ గమనించండి, నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఈ వైసీపీ రౌడీల నుంచి మనం చాలా జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారంగా వ్యవహరించాలని టీడీపీ నాయకులందరికీ నేను ఒక విన్నపంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదంతో ప్రతి ఊరు ఊరికి తిరిగి దళితులను, ప్రతి ఎస్సీని, ఈ 57 ఉపకులాల మొత్తాన్ని మేమందరం కలిసి గడప గడపకు తిరిగి ఈ వైసీపీ చేస్తున్న అన్యాయాన్ని, టీడీపీ రాబోతున్న కాలంలో పరిపాలించే విధానంలో ఏమేమి టీడీపీ మంచి కార్యక్రమాలు చేయబోతుందో దళితులకి చెప్పడానికి, ప్రతి ఇల్లు చైతన్యం చేయడానికి మేమందరం మా అడుగులు ముందుకు వేస్తున్నాము. దయచేసి ఒకటే గమనించండి, మనం ఎన్నుకునేటప్పుడు ఒక నీతి, నిజాయితీ, మంచి పరిపాలన జరగాలని కోరుకునే వ్యక్తిని, మన రాష్ట్రాన్ని అతివేగంగా అభివృద్ధిలోకి నడిపించే ఒక నాయకుడిని, అనుభవం కలిగిన నాయకుడిని, చరిత్రలో మనం చూసుకుంటే హైదరాబాదుని పరుగులు పెట్టించి అభివృద్ధి చేసిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉంది. అలాంటి వ్యక్తిని మళ్ళీ మనం పరిపాలనలోకి తెచ్చుకుంటే మనం చాలా అభివృద్ధి పొంది ఇలాంటి రౌడీ రాజ్యం నుంచి ఎంతోమంది రౌడీలకు బుద్ధి చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చాలా సుభిక్షమైన పరిపాలన మనకు రావాలని కోరుకుంటున్నాము. సోదరులారా, ఒకటే చెప్తున్నాను, ఈరోజు తిరుమలలో జరిగిన కార్యక్రమం నన్ను చాలా కలిసివేసింది. అందుకోసమే నేను ఈ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు గమనించండి, ప్రతి ఎస్సీ గమనించండి, ప్రతి దళితుడు, ఈ 56 కులాలు ఏకమై అందరూ కలిసి మన అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుకే వేసి ప్రతి ఒక్కళ్ళు టీడీపీని గెలిపించి మన మీద ఎవరైతే దాడి చేసిన వైసీపీ నాయకులు, సైకోలు ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడేలాగా మనకి మహానాడులో చంద్రబాబు గారు మనకు మాట ఇచ్చారు, ప్రతి ఒక్కరిని వదిలే ప్రసక్తే లేదు అని. వదలడం అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పరంగా శిక్షించడం, వదలడం అంటే కత్తులతో రాళ్లతో దాడి చేయటం కాదు. మిత్రులారా గమనించండి, ఎవరూ తొందరపడొద్దు. కానీ ఒక రోజున చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్న రోజున వాళ్ళందరినీ ముద్దాయిలుగా బోన్లోకి నడిపించి న్యాయ విధులతో న్యాయంగా పరిపాలించాలనే ఒక్క ఆలోచనతో రౌడీల మొత్తాన్ని శిక్షించి వాళ్ళని జైలుకు పంపించడం జరుగుతుంది. ఇవన్నిటిని మనసులో పెట్టుకొని మన నాయకులు, టీడీపీ నాయకులు సత్తెనపల్లి నియోజకవర్గం కానీ, నరసరావుపేట కానీ, చుట్టుపక్కల ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా ఒకే ఒక నినాదంతో ఉండాలి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి, లోకేష్ బాబు గారిని గెలిపించుకోవాలి. మనందరం ఏకమయ్యి టీడీపీని గెలిపించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మనం సీఎం సీట్లో కూర్చోబెడితే మన దళితులకు న్యాయం జరుగుతుంది. ఇలాంటి శ్రీనివాసరావు అన్నయ్య కాళ్ళు విరక్కొట్టిన వాడు ప్రతి ఒక్కడికి శిక్ష పడాలి.